ప్రతి సంవత్సరం 13 లక్షల మంది భారతీయులు విదేశాలకు వెళ్తున్నారు అనమాట. 2025లో ఈ సంఖ్య 15 లక్షలు చేరుతుందని అంచనా. ఇందులో టూరిస్ట్ విద్యార్థులు కూడా ఉన్నారన్నమాట. అయితే విదేశీ చదువుల కోసం వెళ్ళే వారిలో 38% మంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులే ఉన్నారు. 2019 విదేశీ విద్యకు భారతీయులు చేసిన ఖర్చు 3,10,000 కోట్లు. 2019లోనే విదేశీ విద్యకు భారతీయులు చేసిన ఖర్చు 3,10,000 కోట్లు ఉంటే 2022 నాటికి 3,93,000 కోట్లు అయింది. ఈ రూపాయి మాత్రం విలువ పెరగడంతో 2024లో చేస్తున్న ఖర్చు 4,32,000 కోట్లు చేరిందని ప్రభుత్వం లెక్కలు చెప్తున్నమాట. ఇటీవల కాలం రూపాయి విలువ ఊహించిన విధంగా పతనం అవడంతో 2025లో విదేశాలకు వెళ్ళే విద్యార్థులు చేసే ఖర్చు దాదాపుగా 6 లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నమాట. అమెరికాకి వెళ్ళడానికి ముందు భారతీయ విద్యార్థులు వర్సిటీ ఫీజు సగటున 20 లక్షలు అంచనా వేసుకుంటున్నారు అనమాట. డాలర్ ముందు రూపాయి నాలుగు చూపు చూడడంతో ఇప్పుడు 3 లక్షలు అదనంగా పెరిగిందని చెప్తున్నారన్నమాట. అలాగే ఆస్ట్రేలియాకి 2 లక్షలు, కెనడాకి 1,80,000 కోట్లు, బ్రిటన్కి 2 లక్షల కోట్లు అదనంగా వ్యయం సమకూర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి వసతి ఖర్చులు 15% పెరిగాయి. ప్రపంచ యుద్ధాలు, ఇతర సంక్షోభం నేపథ్యంతో జీవన వ్యయం ఏకంగా 22% పెరిగింది. అమెరికాలో 43 లక్షలతో ఎంఎస్ పూర్తవుతుందని అంచనా వేసుకుంటే ఇప్పుడైతే 52 లక్షలు అయింది. అంటే దాదాపు 9 లక్షలు పెరిగిందన్నమాట. అమెరికాలో చదవడం కంటే ముందు పార్ట్ టైం ఉద్యోగం పైన మన దేశ విద్యార్థులు ఆధారపడుతున్నారు. భారత్లో ఉద్యోగం రాని వాళ్ళు, వస్తాయని నమ్మకం లేని వాళ్ళు ఎక్కువగా అమెరికా వెళ్తున్నారు అన్నమాట. 2019లో ముందుతో పోలిస్తే 2023 ఈ అవకాశం 4% తగ్గాయని కూడా విదేశాంగ అధ్యయనంలో గుర్తించారు. అమెరికాకు దాదాపు 3 లక్షల మంది భారతీయులు వెళ్తుంటే వారిలో 1,25,000 మంది తెలుగు వాళ్ళే ఉంటున్నారు. 2024లో భారత్తో పాటు ఇతర దేశాలకు వెళ్ళిన విద్యార్థుల సంఖ్య బాగా పెరిగింది. కరోనా తర్వాత ఏ దేశం నుంచి వచ్చిన విద్యార్థి అయినా పార్ట్ టైం ఉద్యోగం కోసం పోటీ పడాల్సి వస్తుంది. దీంతో అవకాశాలు భారీగా గండిపడింది. కెనడాలో 2,22,000 మంది భారతీయ విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ అమెరికాతో పోలిస్తే 30% ఫీజులు తక్కువగా ఉంటాయి. దీంతో ఈ దేశానికి వెళ్ళే వారి సంఖ్య పెరుగుతుంది. అయితే ఇటీవల అక్కడ కూడా పరిణామాలు మారుతున్నాయి. వ్యవసాయ నిబంధనలు మార్పులు కూడా వచ్చాయి. 2020-21లో చదువుకున్న పార్ట్ టైం ఉద్యోగాలు వచ్చే పరిస్థితి తగ్గింది. బ్రిటన్, ఆస్ట్రేలియాలోనూ పరిస్థితి ప్రతికూలంగా కనిపిస్తుంది. ఇప్పుడు విదేశీ విద్యకు అవుతున్న ఖర్చు అంతా చూస్తే అమెరికాలోని వసతి ఫీజు 24 లక్షలు, అంటే వర్సిటీ ఫీజు అంటే యూనివర్సిటీ ఫీజు 24 లక్షలు, వసతికేమో 10 లక్షలు, ఇతరాలకేమో 8 లక్షలు, మొత్తంగా 43 లక్షలు ఖర్చు అవుతుంది అమెరికాలో. కెనడాలోని యూనివర్సిటీ ఫీజు 15 లక్షలు, 15 లక్షలు ఉంటే వసతికేమో 8 లక్షలు, ఇతరత్రాలకి 7 లక్షలకి, మొత్తంగా 32 లక్షలు ఖర్చు అవుతుంది. ఆస్ట్రేలియాలోని యూనివర్సిటీ ఫీజు 18 లక్షలు, వసతికేమో 11 లక్షలు, బయట ఖర్చులు 11 లక్షలు, మొత్తంగా 42 లక్షలు ఖర్చు అవుతుంది. అదే బ్రిటన్లోని యూనివర్సిటీ ఫీజు 21 లక్షలు, వసతికేమో 8 లక్షలు, ఇతరత్రాలు ఒక 8 లక్షలు చూసుకుంటే మొత్తం 37 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఏ దేశాలు ఎంతమంది ఉన్నారో చూస్తే ఎంతమంది ఉన్నారు, అందులో తెలుగు రాష్ట్రం వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూస్తే అమెరికాలోని 1,93,000 మంది ఉన్నారు 2019లో. ఇప్పుడు 3 లక్షల మంది అయిపోయారు. కెనడాలో 2,50,000 మంది ఉన్నారు. ఆస్ట్రేలియాలో 1,70,000 మంది ఉన్నారు. అలాగే బ్రిటన్లో 1,70,000 మంది ఉన్నారు. ఇతర దేశాల్లో 6,10,000, మొత్తం 15 లక్షల మంది ఉన్నారన్నమాట, వెళ్తున్నారు ప్రతి సంవత్సరం. అమెరికాకి 2025లో 3 లక్షల మంది వెళ్దాం అనుకుంటున్నారు. కెనడాకి 2,50,000 మంది, ఆస్ట్రేలియాకి 1,70,000 మంది, బ్రిటన్కి 1,70,000 మంది, ఇతర దేశాలకు 6,10,000 మంది, మొత్తంగా 15 లక్షల మంది వెళ్తారని లెక్కలేసుకుంటున్నారు. అలాగే 2019లోని అమెరికాకి 1,93,000 మంది, కెనడాకి 2,17,000 మంది, ఆస్ట్రేలియాకి 75,000 మంది, బ్రిటన్కి 52,000 మంది, ఇతర దేశాలకు 5,50,000 మంది, మొత్తంగా 11 లక్షల మంది వెళ్ళారు. అది ఈ విధంగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ భారతదేశానికి ఇప్పుడు పార్ట్ టైం ఉద్యోగాలు లేవనుకో, అక్కడ ఉద్యోగాలు లేక ఇంటికి ఫోన్లు చేస్తూ డబ్బులు పంపించని అంటున్నారట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.